ప్రతి వార్డుకి ఇంజనీరింగ్ సైడు అంటే ఈ ఎలక్ట్రికల్ సిబ్బందిని ఏం చేశారు, నీళ్ళు బయటికి వెళ్ళడం. ఇప్పుడు చూడండి, హై స్కూల్ దగ్గరేమో ఆ ఎడ్జికి మించి వీళ్ళ కొట్లు కట్టి పెట్టేశారు. ఆ డ్రైన్లోకి నీళ్ళు వెళ్ళట్లేదు. అవసరమైతే ఏం చేయాలి, అక్కడ ఆ డ్రైన్ లెవెల్కి దాన్ని అదేదో ఉందో కట్ చేసి లోనికి ఆ నీళ్లు వదిలేయండి. ముందు నీ నీళ్లు లాగి ఏర్పాటు చేయండి. అదే మారం వెంకటేశ్వర చెప్పింది పెట్టింది, అక్కడ వేసి గట్టేశారు. ఆ నీళ్ళన్నీ ఏం వెళ్తున్నాయి, దాంట్లో స్టాగ్నేట్ అయిపోతుంది, వాటర్ లాగట్లేదు. అడ్డం తీసేయండి దాన్ని, అడ్డం తీస్తే నీరు వెళ్ళిపోతుంది. అది ఎందుకు వేసి ఎందుకు ఉంచారు దాన్ని అలాగా?
సార్, అక్కడ అటు తీసి లాస్ట్ టైం ఉండేది సార్. అది మన
కాకపోతే పక్కన వర్షాలు ఏంటి ఈ అంటే ఇప్పుడు మాత్రం డేంజర్.
చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఎందుకు మళ్ళీ దీనిలో వాళ్ళ ప్రాణ ప్రమాదం కదా, వర్షం ఉన్నప్పుడు ఏం చేయకూడదు.
ఆరుగురు పని చేస్తున్నారు, బయటకు చేస్తున్నారు.
ఇంకా వర్షాల ప్రభావం బట్టి ఐదింటికల్లా ఐదున్నర కల్లా మనోళ్ళందరూ రోడ్డు మీద ఉండాలి. రెయిన్ కోట్స్ అన్ని వేసుకుని అన్ని వాటిల్లోనూ మనకి ఎక్కడ ఉన్నదో పొజిషన్ చెప్పమనండి. మీకు మీరు నాకు చెప్పండి. అండ్ మొత్తం ఎక్కడ ములగకూడదు, ములిగిన తర్వాత మనం సాయం చేయకూడదు. ఇల్లు పడిపోయిందంటే పదివేలు ఎత్తున్నామండి అది కాదు. మనం అసలు ములగకుండానే ట్రై చేద్దాం, మనం ఏం చేయాలన్నది. అవసరమైతే ఇంకో మిషన్ అయినా పెట్టుకుందాం, అవసరాన్ని బట్టి చూడండి. బాబు కాట్లు వాడండి, తీసి బయట పెట్టండి. బాబు కాట్లని మిషన్లు అన్ని బయట పెట్టండి. వచ్చేయండి, వచ్చి కొంచెం చూడండి అన్ని. ఏడీ గారు ఏంటి కరెంటు ప్రాబ్లం ఏమైనా వస్తుందేమో, ఎక్కడైనా వైర్లు తెగిపోవడం.
లేదు సార్, ఇక్కడ నాలుగు స్తంభాలు పడిపోయింది సార్. చెట్టు పడిపోతే అవి పెట్టేస్తున్నా సార్. అయిపో సాయంత్రం అయిపోతుంది.
మీరు మీ మీ వ్యాన్ వేసుకుని మీ కారుల్లో మీరు తిరగండి.
అలాగే
ఎక్కడైనా ఎలాంటివి ఉంటే గమ్మున ఏ కరెంట్లో కరెంటు వైర్ పడిపోతే ప్రాణాలకు అపాయం లేకుండా ఆ ఏరియా కరెంట్ తీసేయడం, రిపేర్ మొదలు పెట్టించండి.
అలాగే సార్. అలాగే అలాగే
ఎక్కడ మాకు కరెంట్ లేదు, మేము ఇబ్బంది పడుతున్నాను ఆలోచన రానివ్వకండి ప్రజలకి.
అలాగే అలాగే
అదే మీరంతా చూడండి, వాచింగ్లో ఉండాలి.
వరకుడి అలాగే
కమిషనర్ టచ్లో ఉంటే కమిషనర్ చెప్తారు మీకు.
అలాగే
ఎందుకంటే ఆ ముప్పై ఐదు మంది ముప్పై ఐదు వార్డులోనే ఉంటారు, మెయిన్ రోడ్లో తిరుగుతూ ఉంటాం.
అలాగే.
మనకంతా అబ్జర్వ్ అర్జెంట్ అయితే అప్పుడు వదులుతాం. ముందు మాత్రం ఆపేయండి, మొత్తం క్లోజ్ చేయండి. ఒక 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 రోజు మూడు రోజులు వర్షం అంటే ఇది ఈ ఊళ్ళో ఎక్కడ లాగట్లేదు, మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతున్నాయి తాడేపల్లిగూడెం. కొంచెం చూడండి ప్లీజ్. అందరికీ నమస్కారం. ఈరోజు రేపు ఎల్లుండ మూడు రోజులు వాయుగుండం పట్టింది. దాన్ని క్రమేణా ఇవాళ మూడు రోజులు కూడా వర్షాలు భారీగా కురుస్తూ ఉన్నాయి. కాబట్టి లోతట్టు ప్రాంతాలని జలమయ్యే జలమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. మీకు ఎలాంటి హెల్ప్ లైన్ కావాలన్నా తాడేపల్లిగూడెం పురపాలక సంఘం ఆఫీసు నెంబర్లు మీకు ఇస్తాం. ఆ మూడు నెంబర్లకే ఎంఆర్ఓ ఆఫీసు, పోలీస్ స్టేషను. మీరు వీళ్ళ ముగ్గురు అధికారులకి అప్రమత్తంగా అప్ర అప్రమత్తంగా ఉండమని కూడా చెప్పడం జరిగింది. మరి అందరు అన్ని వార్డులకి ఇన్ఛార్జీలు వేసాం. అన్ని విలేజ్ల్లో కూడా ప్రభుత్వ సిబ్బంది అంతా కూడా పర్యవేక్షణలో ఉండాలని చెప్పి ఎంఆర్ఓలకి ఎండిఓలు కూడా చెప్పడం జరిగింది.
కాలువను కూడా పూర్తిగా ఆపేయడం జరిగింది. లోతట్టు ప్రాంతాలన్నీ ములకుండా ఆ నీరు వెనక్కి లాక్కుండా లాక్కునే విధంగా కూడా అన్ని ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం. కానీ వర్షాన్ని మనం ఆపే శక్తి లేదు కాబట్టి ఈ వర్షం మూడు రోజులు ఎలా ఉంటే చాలా ప్రాంతం మునుగుతుంది. కాబట్టి ముందు ముందు జాగ్రత్తలతో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని రోడ్డు మీద పంపకుండా మరి స్కూల్కి వెళ్ళిన పిల్లలందరూ పెందలకాడ వచ్చే విధంగా కూడా మనం చూడాలి. ఇదే వర్షం కంటిన్యూ అయితే స్కూల్ కూడా మనం సెలవు ప్రకటించవలసిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సహకరించండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే మా నా నెంబర్ కూడా మీరు ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా మీకు నెంబర్లు చెప్తాను ఇప్పుడు, ఆ నెంబర్లకు మీరు కాల్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇబ్బంది కలిగిన land line number zero double eight one eight double two four one double eight, zero double eight one eight double two four one double eight. అదేవిధంగా సిఐ గారి నెంబర్ వేసుకోండి, nine double four zero seven nine double six double one, nine double four zero seven nine double six double one. అదేవిధంగా ఎంఆర్ఓ గారి నెంబర్ చెప్పండి. మీకు వైద్య అవసరాల నిమిత్తం కూడా గవర్నమెంట్ సూపరింటెండెంట్ గారు కూడా చెప్తాను. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది పడకుండా మీరంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఈ ఫోన్ నెంబర్లకి నేను చెప్పిన ఫోన్ నెంబర్కి కాల్ చేసి తెలియపరచండి. అన్ని వార్డుల్లోని ఇన్ఛార్జీలు, సచివ సచివాలయం సిబ్బంది అందరూ కూడా రోడ్డు మీద ఉండాలి. అది కూడా రాసుకోండి. Nine four nine one zero nine four nine one zero four one double four two ఇది ఎంఆర్ఓ నెంబరు. ఈయన కూడా కాల్ చేయండి. అందరు సిబ్బంది అంతా కూడా, ప్రభుత్వ సిబ్బంది అంతా కూడా ప్రజల్లో ఉంటారు. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం కలగకుండా చూసే బాధ్యతని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని కూడా మీకు తెలియజేస్తున్నా. అంతా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసింది కోరుతా ఉన్నా. జై హింద్. ఈ ఎవరైనా ఇబ్బందుల్లో ఉండి వస్తే కొద్దిగా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కూడా ఏర్పాటు చేయండి. డ్యూటీ డాక్టర్ కొంచెం ఎలర్ట్ చేయండి. ఎవరున్నా ఇమ్మీడియట్గా చూడండి. ఏ ఇబ్బంది కలిగినా కొంచెం ఇమ్మీడియట్గా అటెండ్ అవ్వమని చెప్పండి.
అందరికీ నమస్కారం. తాడేపల్లిగూడెం పట్టణం మరియు పెంటపాడు మండలం విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ శాఖ తరపున విజ్ఞప్తి. రెండు మూడు రోజులుగా మనకి వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. అలాగే ఈ రెండు మూడు రోజులు కూడా కంటిన్యూ అవుతాయని మనకి వాతావరణ శాఖ వారు హెచ్చరిక జారీ చేశారు. ఈ దరిమిలా మనకి విద్యుత్ పరికరాలను కానీ, ఇంట్లో తడిసినటువంటి వైర్లను కానీ మీరు చేతులతో ముట్టుకో తడి చేతులతో ముట్టుకోవద్దు. ఏదైనా మనకి ఇన్సులేషన్స్ కనుక ఏదైనా పోయినట్టయితే వాటిని అప్రమత్తంగా టేపులు అయ్యి వేసుకోవాలి. తడి బట్టలను కానీ తడి చేతులతో కానీ ముట్టుకోకుండా చెప్పులతో చెప్పులు వేసుకుని తిరగాలని, అలాగే తడిసినటువంటి స్తంభాలు కానీ వాటిని కూడా ముట్టుకోకుండా అప్రమత్తంగా ప్రజలందరూ ఉండాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగ జరగకుండా ఎవరికాలు స్వీయ బాధ్యతగా తీసుకుని తగిన జాగ్రత్తలు తీసుకుంటారని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. విద్యుత్ శాఖ వారి తరపున అందరికీ సహకరించవలసిన కోరుతున్నాం. Thank you.
నా పేరు ఏ Satish, deputy executive engineer, Tadepalligudem town. నా యొక్క number nine double four zero eight one two seven zero five zero five one six. అలాగే మా ఏఈలో యొక్క నెంబర్లో Tadepalligudem one town nine double four zero eight one two seven five zero, Tadepalligudem two town A E గారి number nine double four zero eight one two seven four nine. అలాగే పెంటపాడు మండలం యొక్క ఏఈ గారి number nine double four zero eight one two seven five two. ఈ నెంబర్లకి మీరు వెంటనే తెలియపరచవలసిన కోరుతున్న. ఎటువంటి విద్యుత్ వైర్లు కానీ తగినట్లయితే వెంటనే మీరు అప్రమత్తంగా ఉండి వెంటనే తెలియజేసినట్లయితే మా సిబ్బంది స్పందిస్తారు. ఎటు అందరూ కూడా ఎటువంటిగా మీరు ఆ, అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.